Hare Krishna. So okay, so మనం మంగళాచరణ చేసుకుని స్టార్ట్ చేద్దామంట. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షోరున్మిళితం येన తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగరజాతం సహగణరఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమావోం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్యనామినే గౌరత్విసే నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్రసుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. 19వ శ్లోకం. యమదూతౌ తదా ప్రాప్తౌ భీమౌ శరభశీక్షణౌ సదృష్ట్వా త్రష్టహృదయః శక్రన్మూత్రం విముంచతి. మృత్యు సమయంలో ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం చూసాము లాస్ట్ క్లాస్ వరకు ఒక భౌతికవాది, ఒక కర్మి ఏ విధంగా ఎన్ని రకాల భోగవృత్తి జీవితం జీవించి భోగించడానికనేసే దానికోసమని ఎన్ని రకాల పాపకార్యాలైనా చేసిన వ్యక్తి అలా మృతి చెందిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఆయన ముందు చూసేది ఎవరినంటే మృత్యు సమయంలో యమదూతల్ని. యమదూతౌ తదా ప్రాప్తౌ, వెంటనే అక్కడికి యమదూతలు చేరుకుంటారనమాట. సో యమదూతలు అక్కడికి చేరుకున్న తర్వాత ఎవరు యమదూతలు? యమరాజు యొక్క భటులు, యమభటులు, యమదూతలు. సో వాళ్ళు ఆయన ముందు ఉంటారు ఎంతో కోపంతో. వాళ్ళని చూసి ఎంత భయం వేస్తుందంటే ఆ వ్యక్తికి మలమూత్రాలు త్యాగం చేస్తూ ప్రాణాలు వదిలేస్తాడనమాట ఆ వ్యక్తి. సో ఇలా అంత భయం వేస్తుంది ఆ వ్యక్తికి. ఒక వ్యక్తి ఈ శరీరాన్ని వదిలిన తర్వాత ఒకవేళ ఆయన పుణ్యకార్యాలు చేశాననుకోండి, ఆయన స్వర్గానికి వెళ్తాడు. భక్తి చేసుకుంటే, శుద్ధ భక్తి చేసుకుంటే భగవద్ధామానికి వెళ్తాడు. లేకపోతే పాపకార్యాలు చేస్తే మాత్రం నరకానికి వెళ్తారు. సో ఇలా పాపకార్యాలు చేసి చనిపోయిన వాడు ఎక్కడికి వెళ్తున్నాడు? నరకానికి. కానీ నరకానికి వెళ్ళే ముందు కూడా, నరకంకు వెళ్ళే దారిలో కూడా ఎన్నో రకాల కష్టాలను అనుభవించవలసి వస్తుంది ఆ వ్యక్తి. అవి ఇక్కడ వర్ణించారనమాట శ్లోకాల్లో, మనం చూద్దామంట. సో ఈ విధంగా ఇలాంటి వారిని యమదూతలు తీసుకొని వెళ్తారనమాట. యాతనా దేహ ఆవృత్య పాశైర్బద్ధ్వా గలే బలాత్ నయతో దీర్ఘం అధ్వానం దండ్యం రాజభటాయత. ఇప్పుడు ఆయనకు యాతన అంటే పనిష్మెంట్ అన్నమాట, బాగా కష్టం ఇవ్వడానికి ఆయనకు ఒక రకమైన దేహాన్ని, దేహ ఆవృత్తి. ఇప్పుడు చూడండి, ఆ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు చనిపోయాడు అన్నమాట. చనిపోయాడు కాబట్టి ఆయన ప్రతి ఒక్కరికి మనము చర్చించుకున్నాము, ఆత్మ ఉంటుంది, ఆత్మే మనం, ఆత్మ పైన ఆత్మకు ఒక సూక్ష్మ శరీరం ఉంటుంది, ఒక స్థూల శరీరం ఉంటుంది. స్థూల శరీరం మనకు కనిపించేది. సో మృత్యు సమయంలో మనము ఈ స్థూల శరీరాన్ని వదిలేస్తాం. కానీ సూక్ష్మ శరీరం ఎంతకాలమైతే మనం ఈ భౌతిక ప్రపంచంలో ఉంటామో, 14 లోకాల్లో ఎక్కడ తిరిగినా కానీ మనతో పాటు మన సూక్ష్మ శరీరం మనతో పాటే ఉంటుంది. సో నరకానికి వెళ్ళినా కానీ సూక్ష్మ శరీరం మనతో పాటు వెళ్తుంది. కానీ ఇంకా మనం కష్టం అనుభవించాలి, బాధను అనుభవించాలి అంటే ఇప్పుడు మనకు బాధనిచ్చేది ఎవరు?
ఆత్మను ఎవ్వరు ఏం చేయలేరు, ఆత్మను ఎవరు చంపలేరు, తాకలేరు, అవునా? సో మనకు కష్టాలు ఇచ్చేది ఏంటంటే ఇప్పుడు మన శరీరం, అవునా? మన శరీరానికి ఏదైనా దెబ్బ తగిలితే మనకు బాధ కలుగుతుంది, నొప్పి కలుగుతుంది, అవునా? సో ఇప్పుడు శరీరం లేదు కదా, సో మనం నొప్పిని అంటే బాధను అనుభవించడానికి మనకు ఒక రకమైన ఏదో ఒక శరీరం కావాలన్నమాట, భౌతిక శరీరం. సో అందుకే ఈ యొక్క సూక్ష్మ శరీరం పైన ఇంకొక అలాంటి ఒక సూక్ష్మ అంటే ఒక రకమైన కవరింగ్ ఇస్తారనమాట. ఒక రకమైన శరీరం వాళ్ళకి మనకు లభిస్తుందన్నమాట తీసుకువెళ్ళేటప్పుడు. అది మీకు కనిపించదు. అది ఎటువంటి సూక్ష్మ పదార్థాలు ఉంటుందంటే ప్రభుపాద ద్వారా రాస్తారు, అది మనకు కనిపించదు అనమాట. చాలా సూక్ష్మమైన భౌతిక పదార్థాలతోనే నిర్మితమైన ఒక శరీరాన్ని ఈ యమభటులు ఆ సమయంలో ఆ యొక్క సూక్ష్మ శరీరంతో ఉన్న వ్యక్తికి పైన ఇస్తారనమాట. సో అంటే ఇప్పుడు ఆత్మ, సూక్ష్మ శరీరం, ఇంకొక శరీరం దొరుకుతుంది వాళ్ళకి, ఏది యమభటులు ఇచ్చారనమాట. ఇప్పుడు ఆ శరీరాన్ని ముందు వారి పైన వేసేసి, అంటే ఇలా ఇప్పుడు దానిపైన కప్పేసి అనమాట, సూక్ష్మ శరీరం పైన ఈ శరీరం కప్పేసి ఇప్పుడు పట్టుకుంటున్నారనమాట. ఎలా? యమపాశం వేసి మెడలో వేసి ఇప్పుడు లాగుతారనమాట, ఆ శరీరంలోంచి బయటికి లాక్కొని తీసుకెళ్తారనమాట. ఎలాగైతే ఒక వ్యక్తి అపరాధి ఉంటాడో రాజ్యంలో ఒక రాజు ఎలాగైతే రాజభటులతో ఆ యొక్క అపరాధిని దండన విధించే వ్యక్తిని ఎలాగైతే తీసుకుని వెళ్తారో రాజభటులు, అలాగే ఇక్కడ కూడా ఈ యొక్క యమభటులు కూడా ఇక్కడ వాళ్ళ యమపాశం ద్వారా ఈ యొక్క వ్యక్తి ఆత్మ సూక్ష్మ శరీరంతో పాటు ఇంకొక కవరింగ్ ఇచ్చి యమపాశంతో మెడలో వేసి లాగి తీసుకెళ్తున్నారు అనమాట. ఎందుకు అంటే ఇంకొక శరీరం ఇచ్చిందంటే వానికి ఇంకా కష్టాలు అనుభవించడానికి. సో ప్రభుపాద ద్వారా అంటున్నారనమాట, చైతన్య చరితామృతంలో రాశారు, ఎలాంటి దండన విధించేవారు ముందు రాజులు. సో రాజు దండన ఎలా విధించేవారంటే ఒక రకమైన దండన గురించి ఇక్కడ ఇచ్చారు. రాజు యొక్క భటులు ఇటువంటి అపరాధిని, క్రిమినల్ని తీసుకొని వెళ్ళేవారు అనమాట. ఒక నావలో నది మధ్యలోకి తీసుకువెళ్ళి అక్కడ ఆయన జుట్టును పట్టుకొని నీళ్ళలో ముంచేసేవారు అనమాట వ్యక్తిని. సో అలా నీళ్ళలో తలకాయ ముంచేసేవారు. అప్పుడు ఆ వ్యక్తి అపరాధి శ్వాస పీల్చుకోలేక చాలా కష్టపడుతున్నప్పుడు ఇంకా ప్రాణాలు వదిలేస్తాడేమో అనుకున్నప్పుడు బయటికి తీస్తారనమాట మళ్ళీ అతన్ని నీళ్ళల్లోంచి. అప్పుడు అతను అని శ్వాస పీల్చుకుంటాడు, అమ్మా బతికిపోయానని. సో అలా కొద్దిగా సరిగ్గా శ్వాస పీల్చుకొని మళ్ళీ నార్మల్ అయిపోగానే మళ్ళీ ముంచేస్తారనమాట ఈ నీళ్ళల్లోకి. అలా అతనికి బాగా కష్టాన్ని కలుగు చేస్తారు, దండని విధిస్తారనమాట. సో శరీరం వెళ్ళిపోయిందనుకోండి మరి దండను విధించలేరు, అందుకనే శరీరం కావాలి దానికి దండను విధించడానికి. అందుకే ఇక్కడ కూడా మనం బాధను అనుభవించాలని, మనకు ఒక దండన విధించాలనేసి యమభటులు ఒక శరీరాన్ని ఇచ్చి తీసుకువెళ్తారనమాట ఆత్మ శరీరంలోంచి. తయోర్ నిర్భిన్న హృదయస్ తర్జనైర్జాతవేపతుః పతిష్వభిర్వక్ష్యమాణ ఆర్తోగం స్వం అనుస్మరన్. ఈ విధంగా యమ భటుల ద్వారా తీసుకొని వెళ్ళబడుతున్నప్పుడు దారిలో అతను యమభటులు అలా వాళ్ళని ఆ వ్యక్తిని తీసుకొని వెళ్తుంటే వాళ్ళ చేతిలో అతను ఉండి ఆ సమయంలో కంపించిపోతాడనమాట, వణికిపోతూ ఉంటాడు వ్యక్తి, అంటే భయంతో. ఆ విధంగా దారిన వెళ్తున్నప్పుడు అక్కడ కుక్కలు ఆయన్ని కరుస్తాయన్నమాట. దారెంపట కుక్కలు కరుస్తూనే ఉంటాయి. సో ఈ కుక్కలు కరిచినప్పుడల్లా అతనికి చేసిన పాపాలన్నీ గుర్తుకొస్తాయంట. ఈ పాపాలన్నీ గుర్తుకొచ్చి ఈ విధంగా కుక్కలు కరవడం, ఈ విధంగా ఇంకా చాలా జరుగుతాయి. సో ఆ టైంలో ఇంకా అతను ఇంకా భయభ్రాంతికి గురై ఇంకా దుఃఖానికి గురైపోతాడంట. సో ఇప్పుడు ఈ సమయంలో అతనికి గుర్తొస్తుందన్నమాట, ఏమేం పాపాలు నేను చేశాను అని నా జీవితంలో. భగవద్గీతలో రాశారు, కామైస్తే హృత జ్ఞాన. సో కామం చేత జ్ఞానము మొత్తము కవర్ అయిపోతుంది అన్నమాట. కామం అనేది జ్ఞానాన్ని కప్పేస్తుంది అనమాట. సో అందుకని ఎంత విద్వానుడైనా, ఎంత పెద్ద జ్ఞాని అయినా ఆ వ్యక్తి ఇలాంటి అనర్థ కామవాసన ఉన్నప్పుడు, ఉత్పన్నమైనప్పుడు ఆ వ్యక్తి అదంతా మర్చిపోతాడు అనమాట. జ్ఞానము, బుద్ధి, తెలివి అంతా మర్చిపోతాడు.
మర్చిపోయి ఆయన పాపకార్యాల్లో మునిగిపోతాడనమాట. దాని తర్వాత అతను మర్చిపోతాడు. ఆ సమయంలో ఏం మర్చిపోతాడు? అరే నేను ఇది పని చేస్తే తర్వాత నాకు రకరకాల దండనలు విధించబడతాయి నరకంలో అనే విషయాన్ని మర్చిపోతాడు. ఆ సమయంలో అతను ఆ యొక్క కోరిక, ఆ యొక్క ఇంద్రియ తృప్తి పూర్తి చేసుకోవడంలో తర్వాత చూసుకుందాం ఏం జరుగుతుంది, ఎవరు చూసారులే, నరకం ఎవరు వెళ్ళారులే, ఏం జరుగుతుంది తర్వాత చూద్దాం, ముందు ఇప్పుడు ఎంజాయ్ చేయాలంతే. సో ఈ విధంగా ఆ వ్యక్తి ఏంటంటే ఎంత జ్ఞానవంతుడైనా సరే అన్నీ కూడా ఈ కామవాసన లేకపోతే ఇటువంటి భౌతిక కోరికలు ఆయన యొక్క జ్ఞానాన్ని కూడా కప్పేస్తాయన్నమాట. సో అలా ముందు ఆలోచించకుండా ఆ సమయంలో తర్వాత ఏం జరుగుతుందనే విషయాన్ని గుర్తు పెట్టుకోకుండా రకరకాల పాపకార్యాల్లో తలపడతాడు వ్యక్తి, మునిగిపోతాడు, చేస్తాడు. తద్వారా ఇప్పుడు మళ్ళీ ఇలా నరకంలో అనుభవించాల్సి వస్తుందన్నమాట. సో ప్రభుపాద వారు రాస్తున్నారు ఈ విధంగా. ఇప్పుడైతే సమాజంలో ఇంకా కలియుగవాసుల ఒక దుర్భాగ్యం ఏంటంటే గవర్నమెంట్, సర్కారే, వీరే ఏం చేస్తున్నారు, సర్కారు గవర్నమెంట్ వీళ్ళే ఇంద్రియ భోగం పాపకార్యాలు చేసుకోవడమని ప్రజల్ని ప్రేరేపిస్తున్నారంట. ఏ విధంగా అంటే మామూలుగా ఒక వ్యక్తి, పురుషుడు స్త్రీ మైథునం ద్వారా సంతానం ఉత్పన్నం చేయాలన్నమాట. సో అలా ఇప్పుడు మరి సంతానం ఉత్పన్నం కాకూడదు అనేసి గవర్నమెంటే సప్లై చేస్తుంది అనమాట. మీరు ఎంతన్నా భోగించుకోండి, కానీ ఈ ట్యాబ్లెట్లు వేసుకోండి, సంతానం ఉత్పన్నం కాదు. లేకపోతే ఒకవేళ మీరు గర్భం దాల్చినా కానీ స్త్రీలు, మీరు వెళ్ళేసి అబోర్షన్ చేయించుకోవచ్చు హాస్పిటల్లో, ఏం పర్వాలేదు అనేసి ప్రేరణిస్తున్నారనమాట సర్కారే. ఈ విధంగా పాపాలు జనాలు చేయడానికి ఇంకా ప్రోత్సహిస్తున్నారనమాట ప్రస్తుతం ఉన్న సర్కారు అన్ని దేశాల్లోనూ ఈ విధంగా జరుగుతుంది అనేసి ప్రభుపాద వారు చెప్తున్నారనమాట. అందుకనే ఈ యొక్క మొత్తం విశ్వంలో ఎక్కడ ఒక ఇన్స్టిట్యూషన్ లేదు, కార్యాలయం లేదు, ఎక్కడ కూడా సంస్థ లేదు, విద్యా సంస్థ లేదు, ఏదైతే శిక్షణనిస్తుందో ఒక వ్యక్తి ఎలా ఇంద్రియాల్ని నిగ్రహించుకొని నియంత్రించుకొని జీవించాలి. ఎందుకంటే అసలైన శిక్షణ, ఎడ్యుకేషన్, అసలైన బోధన అంటే ఇది.
వేరే సబ్జెక్ట్స్ అన్నీ కూడా తర్వాత. అసలైన శిక్షణ, ఎడ్యుకేషన్ అంటే చిన్నప్పటి నుంచి ఇవ్వవలసింది ఇంద్రియాల్ని నియంత్రించుకొని, నిగ్రహించుకొని జీవించగలగడం. ఇది నేర్పించడమే అసలైన శిక్ష. మిగతా ఏ ఎడ్యుకేషన్ అయినా సరే స్కూల్లో, కాలేజీలో నేర్పించే అన్నీ దీని తర్వాతే. ఇది లేదంటే మాత్రం మీకు ఏ ఎడ్యుకేషన్ లేనట్టే, మీరు ఇంకా ఏమాత్రం విద్య రానివన్నట్లే. ఎందుకంటే చూసారు కదా ఇక్కడ మీకు ఎంత జ్ఞానం ఉన్నా సరే ఒకవేళ మీ పట్ల, మీ ఇంద్రియాల పట్ల మీకు నియంత్రణ లేకపోతే మీరు పాపాలు చేసేస్తారు. అందుకనే చూడండి, ఎంతో విద్వానులు, ఎంతో జ్ఞానులైనా కానీ రకరకాల పాపాలు, స్కామ్లు చేసి ఎలా తర్వాత జైలు వెనకాల జైల్లో పడతారు. అక్కడ నుంచి తప్పించుకుంటే నరకంలో అయితే ఎలాగో శిక్షణ అనుభవించవలసిందే. సో అందుకనే ఇక్కడ ప్రభుపాద వారు చెప్తున్నారనమాట, ఒకవేళ మీరు ఇక్కడ తప్పించుకోవచ్చేమో చట్టం నుంచి, కానీ యమరాజు నుంచి మాత్రం తప్పించుకోలేరు. క్షుతృత్ పరీతోర్కదవనాల నీలై సంతప్యమాన పతితప్త వాలుకే కృచ్ఛ్రేణ పృష్ఠే కషయా చ తాడిత చలత్యశక్తోపి నిరాశ్రమోదకే. ఇంకా ఏం జరుగుతుందంటే పైనుంచి సూర్యుడు ఎంతో తేజస్సుతో వెలిగిపోతూ ఉంటాడు అనమాట. అంటే చాలా వేడి, సూర్యుడు యొక్క తాపం ఆ వ్యక్తికి తగులుతుందన్నమాట అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు దారిలో. అంతేకాకుండా సూర్యుడు యొక్క తేజస్సు, వేడి కిరణాల కారణంగా కింద ఉన్న మొత్తం ఇసుక కూడా ఎంతో వేడిగా మారిపోతుందంట. ఎంతో వేడి తెలుసా మీకు, ఇసుకను వేడి చేసి అందులో ఎన్నో విషయాలు, పదార్థాలు కూడా మీరు వంట చేయవచ్చు. సో అటువంటి అంటే మొత్తం వేడిగా ఉంది కింద ఇసుక, పైనుంచి సూర్యుడు కూడా ఎంతో తాపాన్ని, వేడిని అందిస్తున్నాడు అనమాట. అంతేకాకుండా ఆయన వెళ్తున్న దారి రెండు వైపులా కూడా ఉన్న చెట్లు అన్నీ కూడా మంటలు అంటుకొని ఉన్నాయన్నమాట. అంటే అగ్ని, అంటే నడిచి వెళ్తున్నాడు వ్యక్తి, రెండు సైడ్ల నుంచి అగ్ని ఉంది, కింద కూడా ఇసుక అంతా వేడిగా ఉంది, పైన సూర్యుడు కూడా తాపం తీవ్రంగా ఉందన్నమాట. సో అటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తి నడవలేకపోతాడు సరిగ్గా, కానీ నడవవలసి వస్తుంది. అందుకంటే వెనకాల నుంచి ఈ యమభటులు, యమదూతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనకాల నుంచి వీపు మీద వాయిస్తూ ఉంటారనమాట.
విప్ కొరడా తీసుకొని వాయిస్తూ ఉంటారు అన్నమాట. సో అలా అతని వ్యక్తికి అలాంటి పరిస్థితుల్లో ఎంతో దాహం, ఎంతో ఆకలి వేస్తుంది. కానీ అక్కడ తాగడానికి నీళ్లు ఏమీ దొరకవు, నీరేమి దొరకవు. సో ఏ నీరు తాగలేడు, చాలా దాహం వేస్తుంది, ఆకలి వేస్తున్నా ఏం తినడానికి లేదు. సో కూర్చుందామంటే అక్కడెక్కడ నీడ కూడా లేదు, అక్కడే దారిలో కూడా కూర్చోలేడు. అదనమాట పరిస్థితి. తత్ర తత్ర పతాంచ్రాంతో మూర్ఛితః పునరుత్థితః పతాపాపీయసానీతస్ తరసాయమ సాధనం. ఆ విధంగా ఆ రోడ్డు పైన ఆ రాస్తా ఆ దారి వెంబట వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి యమరాజు దగ్గరికి వెళ్తున్నాడు. కానీ వెళ్ళేటప్పుడు అలా ఇంత బాధతో అప్పుడప్పుడు స్పృహ కూడా కోల్పోయి కింద పడిపోతాడు. కానీ మళ్ళీ లేవాల్సి వస్తుంది వెంటనే. అలా స్పృహ పడిపోయి అక్కడే ఉండిపోడు వెంటనే, అంటే మధ్య మధ్యలో అలా స్పృహ కూడా కోల్పోతాడు అనమాట. అంత తీవ్రమైన బాధ ఆయనకు కలుగుతుంది. కానీ మళ్ళీ లేచి వెంటనే నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ యమరాజు దగ్గరికి చేరుకుంటాడు వ్యక్తి. ఇదనమాట నరకంకు వెళ్ళే దారిలో జరిగేది. ఇప్పుడు నరకానికి, ఇక్కడి నుంచి నరకానికి ఎంత దూరం అనేది కూడా వచ్చే శ్లోకంలో ఇచ్చారనమాట. యోజనానాం సహస్రాణి నవతిం నవచాద్వనః త్రిభిర్ముహూర్తైర్ద్వాభ్యాం వా నీతః ప్రాప్నోతి యాతనాః. ఈ విధంగా అతను 99 అంటే 99,000, 99,000 యోజనాలు ఈ విధంగా ఆయన నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ ఇంత దూరం కూడా 3 ముహూర్తాల్లోనే వెళ్ళిపోతాడంట. త్రిభిర్ ముహూర్తేర్. సో యోజనానాం సహస్రాని నవతిం నవచాద్వన, 99,000 యోజనాలు ఈ విధంగా కష్టాలు అనుభవించుకుంటా 3 ముహూర్తాల్లోనే చేరుకుంటాడంట. ఇప్పుడు ఎక్కడికి, ఎక్కడ ఇప్పుడు తనకి దండన విధించబడబోతుందో అక్కడ ఆ దండన ద్వారా ఎంతో కష్టాన్ని భోగించబోతున్నాడు. సో ఇప్పటివరకు జరిగిందంతా జస్ట్ ఒక టీజర్ అనమాట, అంటే శాంపుల్ మాత్రమే. సో ఇంకా మెయిన్ అసలు దండన అనేది యమరాజు దగ్గరికి వెళ్ళినాక దొరుకుతుందన్నమాట. అది ఎలా ఉంటుందనేది కొంచెం చిన్న శాంపుల్ ఇక్కడ ఇచ్చారు వచ్చే శ్లోకాల్లో. ఇంకా డీటెయిల్గా మనకి 5వ స్కందంలో నరకాల గురించి వర్ణన ఉంటుంది, అప్పుడు చూద్దామంట. సో ఇప్పుడు వెళ్ళే దారి ఎంత దూరం ఉంది అంటే ఇక్కడ రాశారు 99,000 యోజనాలు. ఒక యోజన అంటే 8 మైళ్ళు. అంటే మొత్తం 99 × 8 చేసుకుంటే మనకి 792,000 మైళ్ళు దూరం అనమాట. ఇంత దూరం 3 ముహూర్తాల్లో చేరుకుంటారంట వ్యక్తి, చాలా తక్కువ సమయంలో చేరుకుంటారు. ఇప్పుడున్న వైజ్ఞానులకి ఇది ఎలా జరుగుతుంది, జరగగలదు అని ఆశ్చర్యపోవచ్చు, నమ్మశక్యం కాకపోవచ్చు, కానీ ఇది సత్యం. అంతేకాదు, ఏ శరీరం వాడికి దొరుకుతుంది, ఆ వ్యక్తికి ఒక శరీరాన్ని ఇచ్చి ఆ శరీరం ద్వారా ఇంత ఫాస్ట్గా ఈ శరీరంలో వెళ్ళేమా అంత ఫాస్ట్గా, కానీ ఆ శరీరంలో అంత స్పీడ్గా తీసుకువెళ్ళిపోతున్నారు యమభటులు. సో ఆ శరీరం దేంతో, ఆ యమభటులు ఇచ్చిన ఆ కవరింగ్, ఆ శరీరం దేంతో నిర్మితమైంది, అది ఎంత సూక్ష్మమైన పదార్థాలతో, భౌతిక పదార్థాలే, మళ్ళీ ఆధ్యాత్మికం కాదు, భౌతిక పదార్థాలు నిర్మితమైందంటే మన వైజ్ఞానికులు ఇప్పటివరకు కూడా తెలుసుకోలేకపోయారు, వాళ్ళు పరిశోధన చేసినా తెలుసుకోలేరు. సో ఇప్పుడు మరి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇంత దూరం మరి మన వైజ్ఞానికులు అంతరిక్షంలో కూడా చాలా దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎంత వేగంగా వెళ్ళగలరు అంటే వాళ్ళు 18,000 మైళ్ళు ఒక్క గంట సేపట్లో వెళ్ళగలరు అన్నమాట. కానీ ఇక్కడ మనం చూస్తే 792,000 మైళ్ళు కొంత సమయంలోనే 3 ముహూర్తాల్లోనే చేరుకున్నారు. అంటే చాలా స్పీడ్ అన్నమాట. ఇంకా ఇంత స్పీడ్ కూడా మన వైజ్ఞానికులు ఇప్పటివరకు చేరుకోలేరు. ఇంత స్పీడ్ కూడా మన వాళ్ళు అంత ప్రగతి కూడా సాధించలేరు. ఇంకా ఇదంతా కూడా అండి ఆధ్యాత్మికంగా కాదు, అంతా భౌతికమే. ఇది భౌతిక పద్ధతి ద్వారా భౌతిక శరీరం సహాయంతో ఇచ్చే, అంటే యమభటులు తీసుకొని వెళ్తున్నారు ఈ యొక్క జీవాత్మని, పాపి జీవాత్మని. సో మీరు అర్థం చేసుకోవచ్చు భగవంతుడి యొక్క ఈ సృష్టి, ఇంకా యమరాజు యొక్క ఈ సిస్టము ఎంత అడ్వాన్సో, మన సైంటిస్ట్ కన్నా కూడా చాలా అడ్వాన్స్ సిస్టమ్ అనమాట భగవంతుడు సృష్టించిన సృష్టి. ఆదీపనం స్వగాత్రాణం వేష్ట్యత్వోల్ముఖాదిభిః ఆత్మమాంసాదనం క్వాపి స్వకృతం పరతోపి వా. ఇప్పుడు అక్కడ తీసుకువెళ్ళిన తర్వాత యమరాజు ముందట ఎక్కడ పాపి వ్యక్తిని ఉంచుతారంట, కాలుతున్న చెక్కల మధ్యలో, బర్నింగ్ వుడ్. సో అక్కడ అన్ని కట్టెలు కాలుతున్నాయి, వాటి మధ్యలో ఇతన్ని కూర్చోబెడతారు, నించోబెడతారు, ఉంచుతారనమాట. అంటే అతని చేతులు కాళ్ళు అన్నీ ఇప్పుడు కాలిపోతున్నాయి అనమాట ఆ వ్యక్తివి. సో ఇతనికి ఎలాంటి శరీరం ఇస్తారంటే చాలా విచిత్రమైన శరీరం అనమాట. ఇక్కడ అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో తన మాంసం, తన శరీరం మాంసాన్ని ఇంకొకరు భుజిస్తూ ఉంటారు. అదేంటి బాబు? వాళ్ళకి అలాంటి శరీరం అతనికి ఇస్తాడు. అతని అటువంటి పదార్థాలతో నిర్మితమైన శరీరం అనమాట. ఇప్పుడు అతనికి ఒక భౌతిక శరీరం ఉంది ఆ వ్యక్తికి కూడా, కానీ అది ఎలాంటి శరీరం అంటే కొంతమంది వేరే వాళ్ళు కూడా మీ మాంసాన్ని, అంటే ఆ వ్యక్తి ఎవరైతే పాపి ఉన్నాడో వాళ్ళ మాంసాన్ని తీసుకొని భుజిస్తారు. లేకపోతే ఒక్కొక్కసారి అతన్నే తినమని చెప్తారు అన్నమాట. అతనే భుజించవలసి వచ్చే పరిస్థితి, అటువంటి దండను కూడా విధిస్తారు. అతని మాంసం తన శరీరం వచ్చి అతనే భుజించాలన్నమాట. ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఇంకా ఇంకా చాలా జరుగుతాయి అలాంటివి. ఇంత జరిగినా కానీ ఆ వ్యక్తి ఆ శరీరాన్ని అంటే మరణించడం అనమాట. అంటే ఆ శరీరాన్ని వదిలి బయటికి రాదు ఆత్మ. ఆ శరీరం సంపూర్ణంగా నశించిపోదు, కానీ కష్టాన్ని, బాధని మాత్రం అనుభవిస్తాడు. అంటే ఈ శరీరంలో కూడా, మనకి ఇప్పుడున్న శరీరంలో కూడా అంత బాధను మనం ఎప్పుడు అనుభవించలేము. అందుకనే నరకంలో తీసుకువెళ్ళి మనకు ఒక స్పెషల్ శరీరం ఇచ్చి, స్పెషల్ బాడీ ఇచ్చి, ఎందుకు అంటే మనం కష్టాన్ని అనుభవించడానికి, బాధను అనుభవించడానికి ఇదంతా అన్నమాట. ముఖ్యంగా స్పెషల్ డ్రెస్ అన్నమాట మనకి ఇచ్చింది. సో ప్రభుపాద వారు అంటారు, మీరేం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఇటువంటివి మన భౌతిక ప్రపంచంలో కూడా, భూమి మీద కూడా ఒకసారి లాస్ట్ టైము మహాయుద్ధం జరిగినప్పుడు ప్రపంచంలో కాన్సన్ట్రేషన్ క్యాంప్ అంటే ఒక నిర్బంధించి ఉంచుతారన్నమాట జనాల్ని. అందులో వాళ్ళ మలాన్ని వాళ్ళే తినేటట్టుగా చేశారనమాట జనాలకి, ప్రజలకు కొంతమందిని. సో అందుకని మీరేమీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఇటువంటి శిక్షణలు నరకంలో విధిస్తారు అని. కొన్ని కొన్ని ఇక్కడ కూడా మీరు భూమి మీద కూడా చూడొచ్చు అటువంటివి, కానీ నరకంలో ఇంకా ఎక్కువ హై స్కేల్లో ఉంటాయి. ఎందుకంటే భూమి మీద మనము ఎన్ని శిక్షలు విధించినా ఈ శరీరంలో ఎక్కువ శిక్ష విధించేస్తే శరీరం తట్టుకోలేదన్నమాట, ఆత్మ బయటికి రావాల్సిందంటే చనిపోవాల్సిందే. అందుకనే స్పెషల్ శరీరం ఇస్తారనమాట యమరాజు, యమభటులు. జీవతశ్చంత్రాభ్యుద్ధార శ్వగృధ్రైర్యమసాధనే సర్పవృశ్చిక దంశాద్యైర్ దశద్భిశ్చాత్మవైశసం. ఇంకా రకరకాల క్రూరమైన మృగాలు, అంటే రకరకాల క్రూరమైన మృగాలు కుక్కలు, ఇంకా వేరు వేరు ప్రాణులు, ఇంకా గద్దెలు, ఇవన్నీ కూడా పేగులు ఉంటాయి కదా, పేగులన్నీ బయటికి తీసేస్తాయంట. సో ఇవన్నీ జరుగుతున్న ఆ వ్యక్తి ఇంకా ఆ శరీరంలోనే ఉన్నాడు, ఇంకా జీవించే ఉన్నాడు ఆ శరీరంలో. అవన్నీ చూస్తున్నాడు, కళ్ళతో చూస్తున్నాడు ఇవన్నీ జరగడం, ఆయన ఏమి స్పృహ కోల్పోయి లేడు. సో ఇటువంటి అంతేకాకుండా ఆ సమయంలో రకరకాల విషపూరితమైన సర్పాలు, తేళ్ళు, ఇంకా రకరకాల అటువంటి ప్రాణులన్నీ కూడా కాటు వేస్తూ ఉంటాయంట అతన్ని. సో ఇవన్నీ సహిస్తూ ఉండాలన్నమాట వ్యక్తి నరకంలో. ఇవన్నీ సహిస్తూ అనుభవిస్తూ కష్టాన్ని బాధను అనుభవిస్తూ ఉండాలి. కృంతనం చావయవశో గజాదిభ్యోభిదాపనం పాతనం గిరిశృంగేభ్యో రోదనం చాంబుగర్తయో. ఇంకొకటి ఏం జరుగుతుందంటే ఇక్కడ రాశారు, ఏనుగులు ఆయన చేతులు కాళ్ళని విరిచేసి అటు ఇటు పారేస్తాయంట. అంటే ఆయన వ్యక్తి చనిపోడు, కష్టాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. ఇంకా ఒక్కొక్కసారి పెద్ద పర్వతం పై నుంచి కిందికి పారేస్తారంట. ఒకసారి నీళ్ళల్లో ముంచేస్తారు, గుహల లోపల వేసేస్తారు. ఇలా రకరకాలుగా శిక్షలు విధిస్తారన్నమాట. సో ఈ విధంగా ముఖ్యంగా ఎవరైతే ప్రభుపాద ద్వారా రాశారు మాంసాహారం భుజిస్తారు అటువంటి వాళ్ళకి ఎటువంటి శిక్షణలు, ముఖ్యంగా వాళ్ళ మాంసాన్ని వాళ్ళే తినాల్సి వస్తుంది, లేకపోతే వాళ్ళ మాంసం వేరే వాళ్ళు తింటారు నరకంలో. సో ఆ కష్టాన్ని అనుభవించాల్సి వస్తుంది అనమాట. సో అందుకనే ఇది అర్థం చేసుకొని మనం జాగ్రత్తగా జీవించాలన్నమాట. సో ఇంకా ఏం జరుగుతుంది అనే విషయాలు మనము వచ్చే క్లాస్లో చూద్దామంట. ఈరోజు ఇక్కడ ముగిస్తాను. చాలా చాలా ధన్యవాదాలు. శ్రీల ప్రభుపాదకి జై, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కి జై, సమవేత గౌరవ భక్త వృందకి జై, నితాయి గౌర్ సీతానాథ్ ప్రేమానంది హరి హరి బోల్.